హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము Adobe Photoshop lesson number 9లో ఉన్నాము. ఈ లెసన్ నెంబర్ 9లో నేను మీకు ఎరేజర్ టూల్ గురించి పరిచయం చేస్తాను. సో ఇక్కడ ఉన్నటువంటి ఇది ఎరేజర్ టూల్. దీన్ని మౌస్ రైట్ క్లిక్ ఇస్తే మనకు మూడు టూల్ కనిపిస్తాయి. ఒకటి ఎరేజర్ టూల్, రెండు బ్యాక్గ్రౌండ్ ఎరేజర్ టూల్, మూడవది మ్యాజిక్ ఎరేజర్ టూల్. సో ఈ టూల్ ఎట్లా యూజ్ చేయాలనే విషయం నేను ఇప్పుడు నేర్పిస్తాను. ఫస్ట్ మీరు ఒక ఇమేజ్ని తెచ్చుకోండి. సో ఫస్ట్ నేను ఒక ఇమేజ్ని తీసుకుంటున్నాను. అలాగే ఇంకొక ఇమేజ్ కూడా తీసుకోండి. సో ఈ విధంగా మనం ఇమేజ్ని తీసుకున్న తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఈ ఎరేజర్ టూల్ను సెలెక్ట్ చేసుకోండి. సో ఈ ఎరేజర్ టూల్ ఏమంటే ఇది ఎరేజ్ చేస్తుంది అంతే. ఇలా ఫోటోను మనము ఎరేజ్ చేసుకోవచ్చు. సో ఆ విధంగా మనము ఈ ఎరేజ్ టూల్ను యూజ్ చేస్తాం. సో అదేవిధంగా మనం ఏదైనా ఒక ఫోటోను జూమ్ చేయాలంటే మీకు తెలిసిన విషయమే, నేను ఆల్రెడీ చెప్పాను. కంట్రోల్ పట్టుకొని ప్లస్ ప్లస్ చేస్తే ఫోటో జూమ్ అవుతుంది. అదేవిధంగా కంట్రోల్ పట్టుకొని మైనస్ ప్లస్ చేస్తే ఫోటో యథాస్థితికి వస్తుంది. అంటే జూము పెద్దగా చేసుకోవచ్చు, ఫోటోను చిన్నగా చేసుకోవచ్చు. అదేవిధంగా స్పేస్ సింబల్ కానీ మీరు పట్టుకుంటే ఇక్కడ హ్యాండ్ సింబల్ లాగా వస్తుంది. సో దీంతో మనము ఫోటోను అటువైపు ఇటువైపు జరుపుకోవచ్చు. సో ఇక్కడ ఉన్నటువంటి టూల్స్లో ఇంకా నెక్స్ట్ టూల్ వచ్చి బ్యాక్గ్రౌండ్ ఎరేజర్ టూల్. ఈ బ్యాక్గ్రౌండ్ ఎరేజర్ టూల్ ఏం చేస్తుందంటే ఈ విధంగా ఫోటో యొక్క బ్యాక్గ్రౌండ్లో ఎరేజ్ చేయడానికి ఈ బ్యాక్గ్రౌండ్ ఎరేజర్ టూల్ను మనము యూజ్ చేస్తాం. చూడండి, ఈ ఫోటోను బ్యాక్గ్రౌండ్ మనము ఎరేజ్ చేసుకోవచ్చు అన్నమాట ఈ విధంగా. సో ఇలా ఎరేజ్ చేస్తా అంటే ఇది ఫోటో పైన కూడా ఎరేజ్ అయిపోతుంది. అంటే బ్యాక్గ్రౌండ్ మాత్రం మనం ఎరేజ్ అయిపోతుంది, ఇది ఫోటోని ఏం పట్టించుకోదు, మనం ఫోటో కూడా ఎరేజ్ అయిపోతుంది. సో దీనికన్నా బాగున్నటువంటి టూల్ వచ్చి మ్యాగ్నెటిక్ ఎరేజర్ టూల్. సో ఈ మ్యాగ్నెటిక్ ఎరేజర్ టూల్ యొక్క స్పెషల్ ఏమంటే ఇది కలర్ను గుర్తించి అది మాత్రమే ఆటోమేటిక్గా ఎరేజ్ అయిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ క్లిక్ చేశాను, ఇక్కడ ఎరేజ్ అయిపోయింది, కన్ను ఇది ఎరేజ్ అయిపోయింది. సో ఈ విధంగా ఈ మ్యాగ్నెటిక్ ఎరేజర్ టూల్ ఉపయోగించి మనము ఆటోమేటిక్గా ఎరేజ్ చేయొచ్చు.
సో మీకు బాగా అర్థం కావాలని ఇంకొక ఫోటో తీసుకున్నాను. సో ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో ఉన్నటువంటి భాగాన్ని ఆటోమేటిక్గా ఎరేజ్ చేయాలంటే మనము బ్యాక్గ్రౌండ్ మ్యాజిక్ ఎరేజర్ టూల్ తీసుకుంటే ఆటోమేటిక్గా గుర్తించి ఇగో ఈ విధంగా ఎరేజ్ చేసేస్తుంది. అంటే అదే కలర్ ఉంటే ఆ కలర్ని ఐడెంటిఫై చేస్తూ ఎరేజ్ చేసేస్తుంది. సో నెక్స్ట్ టూల్ వచ్చి ఈ ఎరేజర్ కింద ఉన్నటువంటి టూల్ వచ్చి gradient tool. సో ఈ gradient tool స్పెషల్ ఏమంటే ఈ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి కలర్ను మనము ఈ ఫోటోలో బ్యాక్గ్రౌండ్లో ఉన్నటువంటి కలర్ని చేంజ్ చేసుకోవచ్చు. సో దానికి ఏం చేద్దాం, ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఫోటో బ్యాక్గ్రౌండ్లో కలర్ని సెలెక్ట్ చేయాలంటే బ్యాక్గ్రౌండ్ ఫస్ట్ సెలెక్ట్ చేసుకోవాలి. దానికి మ్యాగ్నెటిక్ లాసో టూల్ని యూస్ చేస్తాం. చూస్ చేసి ఈ విధంగా మనము సెలెక్ట్ చేసుకుందాం. సో నేను బ్యాక్గ్రౌండ్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. సో ఈ బ్యాక్గ్రౌండ్ను నేను సెలెక్ట్ చేసుకున్నాను. ఈ బ్యాక్గ్రౌండ్ కలర్ను చేంజ్ చేసుకోవాలి. సో అప్పుడు నేను ఏం చేస్తాను, ఫస్ట్ ఇక్కడ కలర్ చేంజ్ చేసుకోండి మీరు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ కలర్ పెడతా, ఎల్లో కలర్, ఎందుకంటే మనకు కొంచెం అర్థం అవ్వాలి కాబట్టి ఎల్లో కలర్ పెడతా. పెట్టానా? ఇప్పుడు గ్రాడ్యుయేట్ టూల్ చేసుకొని చూసారా, ఇక్కడ బ్యాక్గ్రౌండ్ కలరు చేంజ్ అయిపోయింది. కలర్స్ ఎక్కడ ఉంటాయి, ఇక్కడ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ కలర్ కావాలంటే ఈ కలరు చేంజ్ చేసుకుని ఇలా అంటే ఈ కలర్ చేంజ్ అయిపోయింది. అదే మీ ఇష్టం, మీకు ఏ కలర్ కావాలో ఆ కలరు బ్యాక్గ్రౌండ్లో చేంజ్ చేసుకోవచ్చు. మీరు చేయాల్సిందల్లా మ్యాగ్నెటిక్ టూల్ను సెలెక్ట్ చేసుకొని అది బ్యాక్గ్రౌండ్లో ఏ కలర్ అయితే మీరు ఫోటోలో చేంజ్ చేసుకోవాలో ఆ బ్యాక్గ్రౌండ్ను సెలెక్ట్ చేసుకోవాలి. సో నేను ఎగ్జాంపుల్ కాబట్టి స్పీడ్గా చేస్తున్నాను, మీరు వర్క్ చేసేటప్పుడు నీట్గా జాగ్రత్తగా నిదానంగా చేసుకోవచ్చు. సో అప్పుడు ఈ గ్రేడియంట్ టూల్ను సెలెక్ట్ చేసుకొని ఇలా క్లిక్ చేస్తే అక్కడ ఆ కలర్ వచ్చేస్తుంది. మీరు ఈ మ్యాగ్నెటిక్ టూల్ ద్వారా కానీ, లేకపోతే పాలీగానల్ లాసో టూల్ వల్ల కానీ, లేకపోతే లాసో టూల్ కానీ ఏదో ఒక టూల్ యూస్ చేసి మీరు నీట్గా బ్యాక్గ్రౌండ్ మీకు ఎక్కడైతే కలర్ చేంజ్ చేసుకోవాలో ఆ కలర్ను సెలెక్ట్ చేసుకొని ఈ gradient tool యూస్ చేసి బ్యాక్గ్రౌండ్ యొక్క కలర్ను చేంజ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా గ్రేడియంట్ టూల్ను సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు ఈ మ్యాగ్నెటిక్ టూల్ని యూస్ చేయకోకుండా సెలెక్ట్ చేస్తే అది ఆటోమేటిక్గా ఏది పడితే అది తీసుకొని కలరు చేంజ్ అయిపోతుంది. అదేవిధంగా ఇక్కడ మీరు చూస్తే ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి. మీరు ఏ కలర్ అయితే ఇదా చేస్తారో అక్కడ ఉన్నటువంటి కలర్స్ ప్రకారం మనకు బ్యాక్గ్రౌండ్లో కూడా కలర్స్ చేంజ్ అయిపోతాయి అన్నమాట ఈ విధంగా. సో బ్యాక్గ్రౌండ్లో ఏది కావాలంటే మనం అది సెలెక్ట్ చేసుకొని ఈ gradient tool ద్వారా బ్యాక్గ్రౌండ్ను చేంజ్ చేసుకోవచ్చు.
సో మీరు ఏది చేసినా కూడా మీరు బ్యాక్గ్రౌండ్ యొక్క లాకును డబుల్ క్లిక్ ఇచ్చి ఓపెన్ చేసుకొని చేయడం శ్రేయస్కరము. Friends, thank you very much. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ట్విట్టర్లోను, ఫేస్బుక్లోను, వాట్సాప్లోను. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి. నెక్స్ట్ లెసన్ 10లో మనము ఫర్దర్ లెసన్ చెప్పుకుందాము. Thank you very much.